అశ్వనీ దేవతలు. వీరిని తథాస్తు దేవతలు అని కూడా అంటారు. వీరు సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరు సూర్యునికి సంజ్ఞకు అశ్వరూపంలో ఉండగా సంభోగించటం మూలంగా జన్మించారు. వీరు ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుండి నేర్చుకుని ఇంద్రునికి నేర్పినట్లు చెబుతారు. వీరి సోదరి పేరు ఉష. ప్రతిరోజు వీరి సోదరి వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొలుపుతుందట. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారని పురాణ వర్ణన. అశ్వనీ దేవతలు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. అది హిరణ్యయానమనే దోవలో వాయువేగ మనోవేగాలతో ప్రయాణిస్తుంది. ఆ రథం చాలా బృహత్తరమైనది. అది హిరణ్యంతో నిర్మించబడింది. ఆ రథాన్ని 3 గుర్రాలు నడుపుతూ ఉంటాయి. అధ్వరాశ్వాలనే ఆ గుర్రాలు తెల్లగా నున్నగా ఎల్లప్పుడూ యవ్వనంతో అత్యంత ఉత్సాహంతో ఉంటాయి. చిత్రమైన ఈ రథానికి కూడా 3 చక్రాలు. సారథి కూర్చోవడానికి త్రిఫలకాలు, త్రిబంధురాలు అనే పేర్లు కలిగిన 3 ఆసనాలు ఉంటాయి. ఆ రథంలో ఒకవైపు ధనం, మరొక వైపు తేనె, సోమరసం, మరొక వైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో 1000 పతాకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అశ్వనీ దేవతల కంఠధ్వని శంఖనాదంలా మధురంగా ఉంటుంది. ఈ దేవతలను అంతా వేదమంత్రాలతో ఆహ్వానిస్తుంటారు. ఉపాసకుల మంత్రాలలోని సత్యాన్ని మాత్రమే గ్రహించి వారిని అనుగ్రహిస్తుంటారు అశ్వినీ దేవతలు. వీరి చేతిలో తేనె, సోమరసం, మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను యజ్ఞద్రవ్యాలను బెత్తంతో సుతిమెత్తగా తాకి వారిని అనుగ్రహిస్తూ ఉంటారు. వేదాలలో అశ్వినీ దేవతల వర్ణన ఉంది. వేదాలలో వీరి గురించి దాదాపు 100 సూక్తాల వరకు ఉంది. వీరిని ఆదివైద్యులుగా పురాణాలు వర్ణిస్తాయి. ఈ దేవతలు దయార్థ హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరి ఆయుధాలలో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయి. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్లను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణ వర్ణన ఉంది. వైద్యశాస్త్రానికి అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవిని, విశల్యకరణి లాంటి ఔషధీలతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకున్న ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలలో వర్ణించబడింది. ఈ దేవతలు విరాట్ పురుషుని నాసిక భాగంలో ఉంటారు. అశ్వినీ దేవతలు దేవతలే అయినా గాని వారికి యజ్ఞయాగాదులలో భాగం ఉండేది కాదు.
వీరిని గురించిన ఒక పురాణ కథ ఇలా చెప్పబడింది. ఒకనాటి ప్రాతకాలంలో ఆకాశ మార్గంలో వెళుతూ ఉన్న అశ్వినీ దేవతలు నవయవ్వన సౌందర్య సోయగాలతో ముగ్ధ మనోహర రూపిణి అయిన ఒక జగదేక సుందరి కొలనులో స్నానం చేస్తూ ఉండగా చూసి ఆమె వద్దకు వస్తారు. వారు ఆమెను ఎవరివని అడిగితే తన పేరు సుకన్య అని, చ్యవన మహర్షి భార్యనని చెబుతుంది. వారు చ్యవన మహర్షిని చూస్తారు. ఆ మహర్షి వయోవృద్ధుడు, పైగా గుడ్డివాడు. అతనిని వివాహం చేసుకోవలసిన పరిస్థితి ఈ నవమోహన సుందరాంగికి ఎలా దాపురించింది అని అడుగుతారు. అప్పుడు ఆమె తన పూర్వపరాలను ఇలా వివరిస్తుంది. ఇక్ష్వాక వంశం సూర్యవంశస్థుడైన శర్యాతికి ఒక కుమారుడు, కుమార్తె ఉండేవారు. కుమార్తె పేరు సుకన్య, నవయవ్వన సుందరాంగి. ఒకరోజు శర్యాతి వనవిహారానికి రాజధానికి దగ్గరలో ఉన్న మానస సరోవరం అనే సరస్సుకు కుటుంబ సమేతంగా చేరుకుంటాడు. ఆ సరోవరం దగ్గరలో ఉన్న ప్రదేశంలో అనేక వైవిధ్య పశుపక్షాదులు ఉండేవి. అక్కడే ఉండే అడవిలో భృగు మహర్షి కుమారుడు చ్యవన మహర్షి ప్రాణాయామంతో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. దీర్ఘ తపస్సు వల్ల ఆయన మీదకు చలిచీమల పుట్ట చేరుతుంది. ఆ పుట్ట చుట్టూ చేరడం వలన చ్యవన మహర్షి ఒక మట్టి ముద్ద వలె కనిపించేవాడు. శర్యాతి కుమార్తె సుకన్య కూడా వనవిహారం జరుపుతూ చ్యవనుడి తపస్సు చేసుకుంటున్న పుట్ట వద్దకు వస్తుంది. చ్యవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండటం వల్ల శరీరం కనిపించకుండా రెండు కళ్ళు మాత్రమే మిణుగురు పురుగుల వలె సుకన్యకు మెరుస్తూ కనిపిస్తాయి. సుకన్య అది ఒక పురుగు వలె ఉన్నదని భావించి పుల్లతో తీయడానికి ప్రయత్నిస్తుంది. అది గమనించిన చ్యవన మహర్షి తాను లోపల తపస్సు చేసుకుంటున్నానని, తనని పుల్లతో పొడవవద్దని వారిస్తాడు. కానీ ఆ విషయం గ్రహించక సుకన్య పుల్లతో చ్యవన మహర్షి రెండు కళ్ళు పొడుస్తుంది. చ్యవనుడి కంటి చూపు పోతుంది. కంటి చూపు పోవడంతో చ్యవన మహర్షి కోపించి శర్యాతి సైనికులకు, మంత్రులకు శర్యాతికి మలమూత్రాలు రాకుండా బంధించి వేస్తాడు. మలమూత్రాలు బంధించబడడంతో చింతితుడై ఉన్న శర్యాతి వద్దకు సుకన్య వచ్చి తాను అడవిలో తెలియక చేసిన అకృత్యం గురించి చెబుతుంది. అప్పుడు విషయం గ్రహించిన శర్యాతి సకల పరివారంతో అడవికి వెళ్ళి మహర్షిని కలిసి అపచారాన్ని మన్నించమని వేడుకుంటాడు. అప్పుడు చ్యవన మహర్షి శాంతచిత్తుడై తన చూపు పోవడం వల్ల తనకు ఉపచారాలు చేయడానికి వీలుగా శర్యాతి కుమార్తె సుకన్యను తనకిచ్చి వివాహం జరిపించమంటాడు.
దానికి శర్యాతి సంకోచిస్తుండగా సుకన్య ముందుకు వచ్చి తన వలన అపచారం జరిగింది కనుక ఆ అపచార నివృత్తి చ్యవన మహర్షికి ఉపచారాలు చేయడం ద్వారా తీరుతుందని చెబుతూ తన వివాహం చ్యవన మహర్షితో జరిపించమని తండ్రికి చెబుతుంది. వివాహం జరిగాక చ్యవన మహర్షి ఆశ్రమానికి నారచీరలు కట్టుకుని చేరుతుంది సుకన్య. పతికి సర్వ విధాల ఉపచర్యలు చేస్తూ ఏ లోటు లేకుండా చూసుకుంటూ ఉంటుంది. ఆమె కథ పూర్తిగా విన్న అశ్వినీ కుమారులు అప్పుడు వారు ఆ గుడ్డిమునితో కాలం వెళ్ళబుచ్చే బదులు తమతో వచ్చి సర్వసుఖాలు అనుభవించవచ్చు కదా అని కోరుతారు. దానికి సుకన్య అంగీకరించక తన పాతివ్రత్య ధర్మాన్ని తెలుపుతుంది. అప్పుడు అశ్వినీ దేవతలు ఒక పరీక్ష పెట్టదలచి ముసలివాడు గుడ్డివాడు అయిన చ్యవన మహర్షిని తాము తమ వైద్యశక్తులతో తమ వలె నవయవ్వునిడిని చేస్తామని, ఆమె తన భర్తను గుర్తించమని పలుకుతారు. ఆ విషయం చ్యవన మహర్షికి తెలుపగా చ్యవన మహర్షి అందుకు అంగీకరిస్తాడు. ఆ ముగ్గురు నదిలో స్నానము చేసి బయటకు వస్తారు. ఆ ముగ్గురు చూడటానికి ఒకే విధంగా నవయవ్వనంలో ఉంటారు. ఆ ముగ్గురిని చూసి మొదట తన పతి ఎవరని సంశయించి జగన్మాతను ప్రార్థించి చ్యవనుడిని గుర్తిస్తుంది. దానికి అశ్వినీ దేవతలు కూడా సంతసించి తమకు సెలవు ఇవ్వమని చ్యవన మహర్షిని కోరుతారు. అప్పుడు చ్యవన మహర్షి తనకు యవ్వనము ప్రసాదించిన కారణమున ఏదైనా వరము కోరుకోమంటాడు. అప్పుడు అశ్వినీ దేవతలు తమకు యజ్ఞయాగాదులలో సోమరసం ఇంద్రుడు ప్రసాదించటం లేదని ఆ సోమరసపానం కావాలని కోరుకుంటారు. అప్పుడు యవ్వనవంతుడైన చ్యవనుడు ఇంద్రునితో యుద్ధం చేసి ఇంద్రుని ద్వారా సూర్యకుమారులైన అశ్వినీ దేవతలకు యజ్ఞాలలో హవిస్సులు సోమరసాన్ని ఇప్పిస్తాడు. చ్యవన మహర్షి తండ్రి భృగు మహర్షి. చ్యవన మహర్షి వృత్తాంతం మహాభారతం, దేవీ భాగవతం, అష్టాదశ పురాణాలలోనూ చెప్పబడింది. అశ్వినీ దేవతల పేరిట నక్షత్రములు ఉన్నాయి. కానీ అవి వారి అనంతరం వారి పేరిట పెట్టబడిన జ్ఞాపక చిహ్నాలని గుర్తించాలి. మిథున రాశిలోని క్యాస్టర్, పోలక్స్ అనే నక్షత్రాల జంటకి అశ్వినులకి పోలికలు ఉన్నాయి. అశ్వినులు నాటి దేవప్రజా సమూహానికి వైద్యసేవ చేయుచుండునట్లు ఋగ్వేదములో చెప్పబడింది. వీరు పశువైద్యము కూడా చేశారని, శయుడనే ఋషి యొక్క గోవు ఈనలేని స్థితిలో ఉండగా వీరు దానిని ఈనునట్లు సహాయపడ్డారని, రేభుడు నందనుడను ఋషులను రాక్షసులు హింసించగా వారిని రక్షించారని, తుభ్యుడు అంతకుడు అను వారిని కూడా రక్షించారని, పరావృజుడనే ఋషికి కాళ్లు పోగా కొత్త కాళ్లు అమర్చారని, రోజాస్వుడనే అంధుడికి కన్నులు బాగుచేసి దృష్టి వచ్చినట్లు చేశారని, ఖేలుని భార్య అయిన విశ్వలాయువతికి యుద్ధంలో కాళ్లు విరిగిపోతే లోహపు కాళ్లు అమర్చారని, కణ్వపుత్రుడగు పృథుమహారాజునకు మంచి గుర్రాలు ఇచ్చారని ప్రతీతి.
పాండురాజు రెండవ భార్య మాద్రికి నకుల సహదేవులను పుత్రులుగా ఇచ్చారని, అత్రిమహామునిని రాక్షసులు ఎత్తుకుపోయి ఒక యంత్రగృహంలో బంధించి వేధిస్తుండగా అతనిని ఆ చెర నుండి విడిపించారని, శయుడు, శర్యుడు, శర్యాతుడను పురాణ పురుషులకు కావలసిన సహాయములెన్నో చేశారని, విమదుని భార్యను, భుజ్యుని, అద్రిగుని, రుతస్తుపను, సుభరను, కుత్సుని, తుర్వీచిని, దభీతిని, ధ్వంసతిని, పురుషంతని, చవనుని తమ వైద్యశక్తితో రక్షించారని అనేక కథలు పురాణాల్లో చెప్పబడ్డాయి. ఇందులో భుజ్యుడు సముద్రంలో ప్రయాణిస్తూ ఓడలో నుండి మునిగిపోతున్నప్పుడు వీరు కాపాడారట. కక్షివంతుడి కూతురు ఘోషకు కుష్ఠురోగాన్ని నయం చేశారట. వృషధుని కుమారుడు చెవుడుచే బాధపడుతుండగా దానిని నయం చేశారట. అంధుడైపోయిన కణ్వర్షికి కళ్ళు బాగుచేసి దృష్టి వచ్చినట్లు చేశారట. వేదుడనే రాజు శత్రువులతో జరిగిన యుద్ధంలో గాయపడగా అతనిని రక్షించారట. ఈ విధంగా అశ్వినీ దేవతల గురించిన పురాణ కథలు ఎన్నో ఉన్నాయి. అశ్వినీ దేవతలను ఓం అశ్వినీ కుమారాభ్యాం నమః, ఓం శ్రీ అశ్విన్యై నమః అనే మంత్రాలతో నిత్యము ప్రార్థించినచో వారి కృప కలుగుతుంది. ఉదయం సాయంత్రం సంధ్యా సమయాలలో అశ్వినీ దేవతలను ప్రార్థించినప్పుడు అశ్వినీ దేవతలు కటాక్షిస్తారని చెబుతారు. ఈ అశ్వినీ దేవతలు మంచిని కోరుకున్నప్పుడు తథాస్తు అని అంటారు. కనుక సాయం సమయాలలో తెలిసి గాని తెలియక గాని మనం చెడు మాట్లాడకూడదు, మంచినే మాట్లాడాలి. అలా మంచి మాట్లాడినప్పుడు పైన అశ్వినీ దేవతలు తథాస్తు అంటారని పెద్దలు చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.